ఎకరాలండి. ఇలా ఎనభై ఎకరాలు వస్తుంది. ఇలా మొత్తం అంతా
మీరు పార్టీతో వచ్చాము, చూపించాలి కదండి, పదండి.
ఇలా ఎనభై ఎకరాలండి మొత్తం కొబ్బరి తోట. సో ఇది ఇలా ఎనభై ఎకరాలు వస్తుందండి. ఎనభై ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్ అండి. ఇలా ఇది ఇలా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇది తోటలోకి మొత్తం అంతా. రణస్థలం ఎనభై ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. రణస్థలం హైవే నుండి త్రీ కేఎం మూడు కిలోమీటర్ల పరిధిలో ఎనభై ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్ రణస్థలం. భోగాపురం నుండి ట్వంటీ కేఎం వస్తుందండి. భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి ట్వంటీ కేఎం బిలో వస్తుంది. ఎనభై ఎకరాలు ఇలా కొబ్బరి తోట, ఖాళీ స్థలం, ఊపిలిస్ తోట మొత్తం. బ్యాక్ సైడ్ కొబ్బరి తోట కూడా ఉందండి. ఇలా ఎనభై ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. ఎకరం తొంభై లక్షలు మాత్రమే. ఎకరం తొంభై లక్షలు మొత్తం కొబ్బరి తోట, బ్యాక్ సైడ్ కొబ్బరి తోట. ఇలా ఎనభై ఎకరాలు వస్తుంది. ఇలా ఎనభై ఎకరాలు అలా ఇలా కొబ్బరి కొబ్బరి తోట అండి. ఇలాగా ఎనభై ఎకరాలు. సో ఇలా ఎనభై ఎకరాలు ఫర్ సేల్. ఇలా ఎనభై ఎకరాలు ఫర్ సేల్ అండి. రణస్థలం దగ్గర హైవేకి మూడు కిలోమీటర్ల పరిధిలో. సో ఇలా మొత్తం ఎనభై ఎకరాలు సేల్ అండి. ఇది Ramu real estate Vizag nine two four seven double six double nine double six. ఇలా ఎనభై ఎకరాలు ఫర్ సేల్ అండి. ఎకరం తొంభై లక్షలు మాత్రమే. ఇలా హైవే నేషనల్ హైవే నుండి త్రీ కేఎం డిస్టెన్స్ అండి. నేషనల్ హైవే నుండి త్రీ కేఎం డిస్టెన్స్లో ఫార్టీ ఫీట్ రోడ్ అండి. లోపలికి మొత్తం forty feet road, forty sixty feet road. ఇలా ఎనభై ఎకరాలు లేఅవుట్ పనిచేస్తుందండి. రణస్థలం పైడిభీమవరం ద్వారా రణస్థలం దగ్గర ఫర్ ల్యాండ్ ఫర్ సేల్ అండి. ఇలా ఓకే. ఈ కొబ్బరి తోట, ఆ మధ్యలో ఖాళీ ప్లేస్, నెక్స్ట్ అది కొబ్బరి తోట. మొత్తం టోటల్ మీద ఎనభై ఎకరాలు వస్తుందండి. ఎకరం తొంభై లక్షలు మాత్రమే.